అకాల వర్షం అన్నదాతకు తీరని నష్టం. గన్నేరువరం మండలంలోని మాదాపురం, పీచుపల్లి గ్రామ చివర్లో గల వరి పంట సాగుచేస్తున్న రైతులు పీచు ఆదిరెడ్డి, పీచు నర్సింహారెడ్డి బుధవారం మండలంలో కురిసిన అకాల వర్షానికి వరి పంట నేల కోరిగి వడ్లు మొత్తం రాలిపోయాయి. ఆరుకాలం కష్టపడి పంట చేతికొచ్చే సమయంలో అకాల వర్షంతో పంట నష్టపోవడంతో రైతులు తీవ్ర ఆవేదన చెందుతున్నారు. గ్రామాలలో ఎండాకాలం సాగు చేసిన వరి పంటలు చివరి దశకు చేరుకొని కోతకు వచ్చాయి. ఈ సమయంలో అకాల వర్షం కురవడంతో వరి పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. కొన్ని గ్రామాలలో ఇప్పటికే వరి కోతలు మొదలు కావడంతో వరి ధాన్యం తడిసి ముద్దయింది. వర్షాకాలం పూర్తయినప్పటికీ ఇప్పుడు వర్షాలు కురవడం వలన పంటలకు తీవ్ర నష్టం జరుగుతుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.